ఇంట్లో అందరూ భోజనం చేస్తూ ఉంటే వైష్ణవి మాత్రం చాలా డల్గా అక్కడ కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అది చూసి నందిని అయితే ఏంటి వైష్ణవి అసలు ఆ ధర ఇంటికి రాని చెడామెడ తిడతాను నేను కూడా అని చెప్పి నందిని అయితే ధర పైన కోపడుతూ ఉంటుంది. ఇంతలో అజయ్ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నందిని నువ్వు ఆపు, అక్కడ విష్ణువర్ధన్ ధరకి తిట్టాడు, మళ్ళీ నువ్వు తిట్టవలసిన అవసరం లేదు, నువ్వు సైలెంట్గా ఉండని చెప్పి అజయ్ అంటూ ఉంటాడు. ఇక విష్ణు అయితే అలా కోపంతో ధర మీద ఉంటే ఇంతలో వేదవతి ఇలా అంటూ ఉంటుంది, అసలు వైష్ణవిని ఎందుకు ధర కొట్టిందో ఒక్కరూ కూడా ఆడటం లేదేంటి, వైష్ణవి ఏదైనా తప్పు చేసి ఉంటేనే కదా ధర కొడుతుంది అనేసరికి విష్ణువుకైతే ఒక్కసారిగా కోపం వచ్చేస్తుంది. అమ్మ ఏది ఏమైనా సరే వైష్ణవిని ధర కొట్టకూడదు, ఏదో నచ్చ చెప్పాలి కానీ అలా కొట్టడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు తను కూడా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో వైష్ణవి అన్నం తినను అని మెట్టు చేస్తే విష్ణు అయితే తన చెవులో ఇలా చెప్తూ ఉంటాడు, ఓకే బేబీ నేను ఇప్పుడు ఫాస్ట్గా తినేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు ఎలా మెప్పించావరా అని చెప్పి అనుకుంటూ ఉంటారు ఇంట్లో వాళ్ళంతా. Thanks for watching friends, please subscribe our channel. Thank you.